మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ చేసుకోండి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారవ తేదీన వరలక్ష్మి వ్రతం రాబోతుంది వరాలు ఇచ్చే తల్లిగా వరలక్ష్మి అమ్మవారిని పూజిస్తారు శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం స్త్రీలందరికీ ప్రీతిపాత్రమైనది శ్రావణ శుద్ధ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేస్తారు ఈ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటే లక్ష్మీదేవి స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు పసుపు కుంకుములు ఐశ్వర్యము ఇచ్చి అనుగ్రహిస్తుందని నమ్మకము ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటే అష్ట సంపదలు అనగా ధాన్యము ధైర్యము సంతానము శక్తి విద్య ధనం మేధస్సు విజయము చేకూరుతాయని మహాశివుడు పార్వతీదేవికి తెలియజేశాడు వరలక్ష్మి ఆరాధన ఫలిస్తే మనం కోరుకున్న వరాలు దక్కుతాయి తన కుటుంబం ఆయుర ఆరోగ్యాలతో సుఖ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని వనితలు కోరుకోవటం అత్యాసేమీ కాదు ఇంటి ఇల్లాలు వరలక్ష్మి మాతను నిష్టతో పూజిస్తే వరాలు దక్కి అన్ని అవసరాలు తీరుతాయి వరలక్ష్మి అవతారాలు అనేకం వరలక్ష్మిని అష్టలక్ష్మి స్వరూపంగా ఆరాధిస్తే అన్ని వరాలు దక్కుతాయి ధన ధాన్య ధైర్య సిద్ధి శౌర్య విద్య సంతానం ఆరోగ్యం వంటి వరాలు లక్ష్మీ కృప వలనే మనకు సంప్రాప్తిస్తాయి ఇవన్నీ పొందాలంటే ఒక్క వరలక్ష్మి మాతకు అర్చన చేస్తే సరిపోతుంది అందుకే లక్ష్మీ తత్వాన్ని అనునిత్యము మననం చేసుకుంటే వరాలు సిద్ధించి జీవితాన్ని సుఖమయం చేసుకోవటం జన్మకు సార్థకత సాధించటం వీలవుతుంది అయితే ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఏం చేసినా చేయకపోయినా ఐదు రూపాయల బిల్లతో ఈ ఒక్కటి కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు కష్టాలు బాధలు దరిద్రాలు పోతాయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది మీ దశ మారిపోతుంది మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది వరలక్ష్మీదేవి మీ ఇంట్లో సకల ఐశ్వర్యాలను ఇస్తుంది ఇబ్బందులన్నీ కూడా పోతాయి అప్పులన్నీ కూడా తీరిపోతాయి తిరిగిలేని రాజుయోగం పడుతుంది పట్టిందల్లా బంగారం అవుతుంది మరి ఎంతో పవిత్రమైన వరలక్ష్మీ వ్రతం రోజున ఐదు రూపాయలతో ఏం కొని ఇంటికి తెచ్చుకుంటే మీ దశ తిరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి సకల శుభంకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగదానందకరమైనదని భక్తులందరి ప్రగాఢ విశ్వాసం మరి ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఏ విధంగా చేసుకోవాలి వరలక్ష్మీ వ్రత విధానం ఏమిటి ఏ ఏ నియమాలు పాటించాలి ఏ నైవేద్యాలు పెట్టాలి వాయినం ఎలా ఇవ్వాలి తోరం ఎలా కట్టుకోవాలి ఇలా పూర్తి వివరాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైనా సరే చేసుకోవచ్చు ఎలాంటి కుల వర్ణ భేదాలు లేవు ఆనవాయితీ ఉన్నవారు కలసం పెట్టి పూజ చేసుకోవచ్చు ఆనవాయితీ లేనివారు అమ్మ ఫోటోకి పూజ చేసుకోవచ్చు ఆనవాయితీ లేనివారు కూడా పెట్టుకోవాలి అనే ఆసక్తి ఉంటే ఖచ్చితంగా కలసం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు దానివలన ఎలాంటి దోషాలు రావు ఆనవాయితీ ఉంటే కలసం పెట్టుకుని లేకపోతే ఫోటో పెట్టుకుని పూజ చేసుకోవచ్చు ఎలా చేసినా సరే భక్తి అనేది ప్రధానం ముందు అమ్మవారికి బొట్టు పెట్టుకోండి పూలదండ లేదా పూలు సమర్పించండి లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి అమ్మవారి నామాలు చదువుకుంటూ పూలు సమర్పించండి దీపం ధూపం తాంబూలం నైవేద్యం సమర్పించండి ఆ తర్వాత చుట్టుప్రక్కల వాళ్లకు తాంబూలాలు ఇచ్చుకోండి ఇది వరలక్ష్మి వ్రతం చేసుకునే పద్ధతి వరలక్ష్మి వ్రతాన్ని సింపుల్గా చేసుకోవచ్చు లేదా గ్రాండ్గా కూడా చేసుకోవచ్చు మీ ఓపికను బట్టి ఎంతమందికి అయినా సరే తాంబూలం ఇచ్చుకోవచ్చు ఈ శ్రావణ మాసపు రోజుల్లో ఇచ్చే తాంబూలం వలన చాలా చక్కటి ఫలితం వస్తుంది అమలపాకులు వక్క రెండు పళ్ళు పసుపు కుంకుమలు ఇవన్నీ కలిపి తాంబూలం ఇవ్వాలి వీటితో పాటు కొంతమంది తిలకం కాటుక గాజులు కూడా ఇస్తారు అలా కూడా ఇచ్చుకోవచ్చు జాకెట్ ముక్క లేదా చీర ఇలా ఏదో ఒకటి తాంబూలంలో పెట్టి ఇవ్వవచ్చు వీటన్నిటితో పాటు శ్రావణ మాసంలో తాంబూలంలో ప్రధానంగా శనగలను పెట్టి ఇవ్వాలి ముందు రోజే శనగలను పసుపు వేసి నానబెట్టి శుక్రవారం రోజు ఉదయం ఆ శనగలను తాంబూలంలో పెట్టి ఇవ్వాలి ఇలా ఇచ్చేదాన్ని వాయనం అని కూడా పిలుస్తారు ఇలా వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలం ఇస్తే మీకు ఏమైనా గ్రహ దోషాలు ఉన్నా పోతాయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది వరలక్ష్మి వ్రతం అనే కాదు శ్రావణ మాసంలో ఎప్పుడైనా సరే తాంబూలం ఇచ్చినప్పుడు ఈ నియమాలను పాటించాలి ఇక వరలక్ష్మీ వ్రతం విషయానికి వస్తే వరలక్ష్మి వ్రతం రోజు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని గుమ్మానికి తోరణం కట్టి పసుపు కుంకుములు రాసుకోవాలి తర్వాత అమ్మవారికి నైవేద్యాలు తయారు చేసుకోవాలి ఎవరి ఓపికను బట్టి వారు ఎన్ని నైవేద్యాలైనా సరే చేసుకోవచ్చు ఒక్కటే చెయ్యాలి అనుకునేవారు పాయసం చెయ్యాలి మూడు చేయగలిగితే పాయసము ఒకటి బూరెలు ఒకటి అన్నంతో చేసే పులిహోర చేసుకోవచ్చు ఐదు చెయ్యగలిగేవారు పాయసము పరమాన్నము బూరెలు పులిహోర అప్పాలు చేసుకోవచ్చు ఎనిమిది చెయ్యాలి అనుకునేవారు బజ్జీలు గారెలు పొంగలి ఇలా రకరకాలు చేసుకోవచ్చు కొన్ని అన్నంతో చేసినవి కొన్ని నూనెలో వేయించినవి చెయ్యాలి పూరీలు హల్వా శనగల పోపు ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు ఇలా త్వరత్వరగా ఉదయమే నైవేద్యాలు వండేసుకోండి మీ ఓపికను బట్టి ఎన్ని చేయగలిగితే అన్ని నైవేద్యాలు చేసుకోండి పాయసము పులిహోర దద్దోజనము చక్కెర పొంగలి గారెలు బూరెలు అప్పాలు బజ్జీలు మైసూర్ పాక్లు తాలికలు లడ్డూలు వీటిల్లో ఏ నైవేద్యాలైనా సరే చేసుకోవచ్చు ఇక పూజ విషయానికి వస్తే వరలక్ష్మి వ్రత సంకల్పం అనే పుస్తకం దొరుకుతుంది ముందు గణపతి పూజ చేసుకొని తర్వాత వరలక్ష్మి పూజ చేసుకోవాలి ఈ పూజ ప్రాసెస్ అంతా కూడా పుస్తకంలో ఉంటుంది లేదా ఆన్లైన్లో చాలా వీడియోలు దొరుకుతున్నాయి అవి ఆన్ చేసుకొని పూజ చేసుకోండి ఇక తోరం విషయానికి వస్తే దారానికి తొమ్మిది ముడులు వేసి పూలు మామిడాకులు కట్టి ఆ తొమ్మిది ముడులకు పూజ చేసుకోవాలి దీనినే గ్రంథి పూజ అంటారు ఈ తోరాన్ని చేతికి కట్టుకొని అక్షింతలను చేతిలో పుచ్చుకొని దేవి కథను వినాలి ఈ వ్రత కథ ప్రకారం భర్త పట్ల ఆదరాన్ని అత్తమామల పట్ల గౌరవాన్ని ప్రకటిస్తూ చారుమతి ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతలను నిర్వహిస్తూ ఉండేది మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగిన చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తూ ఉండేది ఆ మహాపతివ్రత పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరిస్తుంది రావణ శుక్ల పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారాన తనను ఆరాధిస్తే కోరిన వరాలన్నీ కూడా ఇస్తానని ఆమెకు దేవదేవి అభయమిస్తుంది అమ్మ ఆదేశానుసారం చారుమతి తాను ఒక్కతే కాకుండా అందరి ఆడవాళ్లను పిలిచి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి సమస్త సిరి సంపదలను పొందుతుంది ఇతర స్త్రీలకు కూడా సమస్త సిరి సంపదలు సిద్ధిస్తాయి ఈ విషయం తెలిసిన ఆ దేశపు రాజు అప్పటి నుండి అందరూ శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి పూజ చేయమని చాటింపు వేయించాడు అప్పటి నుండి ఈ వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాం అని ఈ కథవిని చేతిలోని అక్షింతలు కొన్ని అమ్మవారి మీద వేసి కొన్ని మనం మన మీద వేసుకోవాలి తర్వాత ఇంట్లో ఉండే పెద్దవారికి అంటే అత్తగారికి లేదా అమ్మమ్మ గారికో వాయనం ఇవ్వండి తర్వాత మీ ఆచారం ప్రకారం ఎంతమందికి వాయనం ఇవ్వాలి అనుకుంటారో అంతమందికి వాయనం ఇచ్చుకోండి ఈ వరలక్ష్మి వ్రతం రోజు పగలు భోజనం చేయవచ్చు ప్రసాదాలు తినవచ్చు కానీ రాత్రిపూట మాత్రం అన్నం తినవద్దు అన్నానికి బదులు టిఫిన్ చేయవచ్చు అలాగే వరలక్ష్మీ వ్రతం రోజు బ్రహ్మచర్య నియమం పాటించాలి కొందరి ఇళ్లల్లో మాత్రం పెద్దవారు బ్రహ్మచర్య నియమం లేదని చెప్తూ ఉంటారు అలాంటి ఆనవాయితీ ఉన్నవారు బ్రహ్మచర్యం పాటించకపోయినా పర్వాలేదు ఈ విధంగా మీ మీ ఇళ్లలో ఉన్న విధానాన్ని బట్టి వరలక్ష్మి వ్రతం చేసుకోండి కొత్త పద్ధతిలో చెయ్యాలి అని అనుకునేవారు కూడా ఎలాంటి భయాలు లేకుండా కొత్త పద్ధతిలో కూడా వ్రతం చేసుకోవచ్చు ఈ వ్రతానికి మీ మనసు ప్రధానం మీరు ఎలా అయినా సరే చేసుకోవచ్చు ఎంత వైభవంగా చేసుకోగలిగితే అంత వైభవంగా చేసుకోవచ్చు ఈ పూజ శ్రావణ శుక్రవారం రోజు మీరు పూజలు చేసినా చేయకపోయినా ఇంటికి ముత్తైదువ వస్తే బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వండి ఎందుకంటే అలా ఇవ్వటం చాలా మంచిది ఇలా ఇవ్వటం వలన లక్ష్మీ అనుగ్రహంతో మీకు రావాల్సినవి అన్నీ కూడా సజావుగా వస్తాయని పెద్దలు చెప్తూ ఉన్నారు కాబట్టి అందరూ కూడా ఈ నియమాలను పాటించి వరలక్ష్మి వ్రతం చేసుకుని శుభ ఫలితాలను పొందండి ప్రతి స్త్రీలోనూ లక్ష్మీ కళ ఉంటుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి అందుకనే స్త్రీలను లక్ష్మీ స్వరూపంగా ఆరాధించటం అర్చించడం మన సాంప్రదాయంలో ఒక భాగంగా ఉంటుంది ఏ పనికైనా మహిళే ఆదిశక్తి ఆమెదే ఉన్నత స్థానం అందరి మాటలు ఓర్పుగా ఉంటుంది ఇతరులతో పనులు చేయిస్తుంది తాను స్వయంగా చేస్తుంది గుణాల చేత వ్యాపిస్తుంది దోషాలు తొలగిస్తుంది అందుకే స్త్రీ రూపంలో లక్ష్మికి మన సంస్కృతి సమున్నత స్థానాన్ని ఇచ్చింది లక్షించేది లక్ష్మిని లక్షించటం అంటే చూడమని అర్థం అందరినీ తన కరుణామృత పూర్ణమైన చల్లని చూపులతో కనిపెట్టుకుని గమనించి పాలించే శక్తిని లక్ష్మిగా చెప్పుకోవచ్చు సర్వసాక్షి అయిన ఈ భగవద్ దర్శన శక్తిని లక్ష్మిగా ఉపాసించటం లక్ష్మీ ఆరాధనలోని ప్రత్యేకత అందరూ ఆనందాన్ని ఐశ్వర్యాన్ని జ్ఞానాన్ని లక్ష్యంగా పెట్టుకునే జీవిస్తారు అందరికీ లక్ష్యమైన జ్ఞాన ఆనంద ఐశ్వర్యాల సాకార రూపమే లక్ష్మి లక్ష్మీదేవి నివాస స్థానాలను తెలుసుకుంటే ఆమెను తేలికగా ప్రసన్నం చేసుకోవచ్చు ఏనుగు కుంభస్థలము గో పృష్టము తామర పువ్వులు బిల్వ దళములు సువాసిని పాపిడి ఈ ఐదు లక్ష్మీదేవి యొక్క నివాస స్థానాలు మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అనుకుంటే ఆమె ఉన్న ఈ ఐదు స్థానాలను మొదట గుర్తించాలి మొదటిగా ఏనుగు కుంభస్థలం మనం ఏనుగు దగ్గరకు వెళ్ళి దాన్ని ఎత్తుగా ఉన్న కుంభస్థానానికి పూజలు చేయటం కుదరదు దీనికి తేలిక అయిన మార్గం గజముఖుడైన వినాయకుణ్ణి పూజించటం ఇంట్లో ఒక వినాయక స్వామి చిత్రపటాన్ని పెట్టుకుని పూజ చేయటం చాలా తేలిక ఇక్కడ మనం ఇష్టం వచ్చినంతసేపు లక్ష్మీదేవి స్థానాన్ని పూజిస్తూ చక్కగా పూజ చేసుకోవచ్చు ఇక రెండవది గోపృష్టము గోమాత శరీరంలో అందరు దేవుళ్ళు కొలువై ఉంటారన్న సంగతి మనకు తెలిసిందే గో యొక్క వెనుక భాగము లక్ష్మీదేవి ఆవాస స్థానం అందుకే మనం గృహ ప్రవేశము గోదానం ఇత్యాది కార్యక్రమాలలో ముందుగా గోవు యొక్క వెనుక భాగానికి పూజ చేస్తాము మూడవది బిల్వదళము బిల్వము లక్ష్మీదేవిచే సృజింపబడినది ఆ చెట్టు కిందే ఆమె తపస్సు చేసింది ఆ బిల్వాలలో ఆమె ఉంటుంది కాబట్టి స్పర్శతో అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది బిల్వాలతో శివ పూజ చేస్తే త్వరగా శివ అనుగ్రహం కలుగుతుంది నాలుగవది తామర పువ్వులు తామర పువ్వులు విశిష్టమైనవి వీటితో లక్ష్మీదేవికి పూజిస్తే విశేష ఫలితం వస్తుంది కారణం అవి ఆమె నివాసస్థానం ఐదవది సువాసిని పాపిడి సువాసినులు తమ పాపిటి మొదటిలో ధరించే కుంకుమ బొట్టు లక్ష్మీ స్థానం కేవలం ముసలివారైన స్త్రీలు మాత్రమే పాపిటి మొదటిలో కుంకుమ ధరిస్తారు అనే అపోహ కొందరిలో ఉంటుంది అది తప్పు వివాహమైన ప్రతి స్త్రీ తన యందు తప్పనిసరిగా కుంకుమ ధారణ చేయాలి దానివల్ల ఆ దేవి అనుగ్రహం కలిగి ఆమె భర్తకు ఐశ్వర్యం సిద్ధిస్తుంది ఆ ఇంటిలో ఎప్పుడూ సంపదలకు కొరత అనేది ఉండదు వ్రతం ఆచరించిన తరువాత తాంబూలం ఇవ్వటం ఆనవాయితీగా వస్తుంది సరైన పద్ధతిలో తాంబూలాన్ని ఇస్తే అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి లేదంటే వ్యతిరేక ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వరలక్ష్మి వ్రతంలో తాంబూలం ఇచ్చేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటించటం చాలా ముఖ్యం వరలక్ష్మి వ్రతం అయిన వెంటనే తాంబూలాన్ని ఇవ్వాలి ఈరోజు ముత్తైదువులతో పాటు బ్రాహ్మణులను కూడా తాంబూలం ఇవ్వాలి ఈరోజు ఆడవారు చక్కగా అలంకరించుకొని తమను తాము సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించుకోవాలి అలాగే తాంబూలం కోసం ఇంటికి వచ్చిన ముత్తైదువును కూడా లక్ష్మీదేవిగా భావించి వారిని గౌరవంగా కూర్చోబెట్టి ఆమెకు పసుపు కుంకుమ గంధంతో అలంకరించాలి తాంబూలం కోసం మూడు తమలపాకులు వాడండి ఆ ఆకులకు తొడిమె ఉండాలి లాంటివి ఉండకూడదు తమలపాకుల్లో రెండు వక్కలు ఉంచాలి ఒక వక్క అస్సలు ఉంచకూడదు రెండు అరటి పండ్లు తీసుకోవాలి ఏ పండు అయినా పసుపు రంగులో ఉండేది రెండు పండ్లు పెట్టాలి వీటితో పాటు ముందు రోజు నానబెట్టి ఉంచుకున్న శనగలను తాంబూలంతో పాటుగా ఇవ్వాలి ఇలా శనగలు ఇచ్చే సందర్భంలో ఆ శనగలకు పుచ్చులు రంధ్రాలు లేకుండా ముందు రోజే చూసుకొని నానబెట్టుకోవాలి పసుపు కుంకుమలు కూడా ఇవ్వాలి అలానే వీటితో పాటు తాంబూలంలో మట్టి గాజులు కూడా ఉంచాలి కేవలం మట్టి గాజులు మాత్రమే తాంబూలంలో ఇవ్వాలి నాలుగు గాజులకు తక్కువ కాకుండా ఇవ్వాలి అలాగే పువ్వులు కూడా తాంబూలంలో పెట్టాలి తెల్లటి పువ్వులు పసుపు పువ్వులు లేదా గులాబీ రంగు పువ్వులను తాంబూలంతో పాటు ఇవ్వటం వలన ముత్తైదువులకు ఐదవతనం కలకాలం ఉంటుంది కానీ ఈరోజు పొరపాటున కూడా నీలం రంగు పుష్పాలను తాంబూలంలో ఇవ్వకూడదు పూజకు కూడా నీలం రంగు పుష్పాలు వాడకూడదు తాంబూలంలో ఇచ్చే తమలపాకులు సూర్యగ్రహానికి ఒక్కలు కుజగ్రహానికి పసుపు శనగలు గురుగ్రహానికి సంబంధించినవి అత్యంత పవిత్రమైన వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలం రూపంలో వీటిని ఇవ్వటం వలన ఇంట్లో ఉన్న అన్ని సమస్యలు పోయి వరలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ఇంట్లో ధనానికి లోటు రాకుండా ఆ వరలక్ష్మీదేవి దీవిస్తుంది తాంబూలం ఇచ్చే సందర్భంలో తమలపాకుల మధ్యలో ఒక్కలు అరటి పండ్లను ఉంచి అరటి పండు కాడలు మనవైపు తిరిగి ఉండేలాగా ఇవ్వాలి అంటే అరటి పండు ఒలిచే వైపు తీసుకునే వారి వైపు ఉంచాలి అంతే తాంబూలం మొదలు మన వైపు కొసలు తీసుకునే వారి వైపు ఉండాలి ఈ నియమాన్ని అందరూ కూడా పాటించాల్సిందే ఇలా కాకుండా వ్యతిరేక దిశలో ఇస్తే తాంబూలం ఇచ్చిన ఫలితం రాదు తాంబూలం తీసుకున్న ఫలితం వస్తుంది కాబట్టి ఈ జాగ్రత్తను అందరూ కూడా పాటించండి ఇక తాంబూలంలో కొంతమంది చీర జాకెట్ను కూడా పెడతారు ఎవరి స్తోమతను బట్టి వారు చీర పెట్టుకోవచ్చు కానీ తాంబూలంలో చీర జాకెట్ ఇవ్వాలనే రూల్ శాస్త్రాలలో ఎక్కడా కూడా చెప్పలేదు ఇది మీ ఇష్టం అలాగే తాంబూలం ఇచ్చే సమయంలో కొంతమంది స్టీల్ ప్లేట్లలో లేదా ఇంకో ప్లాస్టిక్ ప్లేట్లో ఇస్తూ ఉంటారు కానీ అలా అస్సలు చేయకూడదు తాంబూలాన్ని అరటి ఆకులో పెట్టి ఇవ్వాలి లేదా చేతితో ఇంకొక చేతికి ఇవ్వాలి ఇలా ఇస్తేనే తాంబూలం ఇచ్చిన ఫలితం ఉంటుంది కాబట్టి ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలం ఇచ్చేటప్పుడు ఈ జాగ్రత్తలు ప్రతి ఒక్కరూ కూడా పాటించండి ఇక ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఐదు రూపాయలు పెట్టి ఇదొక్కటి కొని ఇంటికి తెచ్చుకుంటే మీ దశ తిరిగిపోతుంది వరలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి మరి ఐదు రూపాయలు పెట్టి ఏం కొని తెచ్చుకోవాలంటే గల్లులుప్పును కొని తెచ్చుకోవాలి ఈరోజు గల్లులుప్పు కొని తెచ్చుకొని మీ ఇంట్లో ఉండే లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి పూజిస్తే మీ కష్టాలన్నీ కూడా ఈ రోజుతో పోతాయి అప్పుల బాధలు కష్టాలు ఇబ్బందులు అన్నీ కూడా ఈ రోజుతో పోతాయి మీ ఇంట్లో నుండి దేవత పారిపోతుంది అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఎవరైతే గల్లులుపు కొని తెచ్చుకుంటారో వారికి జీవితంలో దరిద్రం తెరిచేరదు ధనానికి లోటు ఉండదు ధాన్యానికి లోటు ఉండదు ఈరోజు గల్లులుపు కొని ఇంటికి తెచ్చుకోవటం వలన ఇన్ని మంచి ఫలితాలు కలుగుతాయి కాబట్టి ఈరోజు మీరు ఒక గల్లులుపు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి ఆల్రెడీ ఇంట్లో ఉప్పు ఉన్నా పర్వాలేదు కనీసం ఐదు రూపాయల గల్లులుపును అయినా సరే కొని తెచ్చుకోండి ఇలా ఉప్పుకొని ఇంటికి తెచ్చుకొని ఆ ఉప్పును ఒక చిన్న గిన్నెలో వేసి లక్ష్మీ పూజ చేసే ముందు అమ్మవారి ముందు పెట్టండి ఇలా పెడితే ధన ఆకర్షణ కలుగుతుంది వద్దన్న డబ్బు మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది తర్వాత ఈ ఉప్పుని తీసి వంటలలో వాడుకోవచ్చు అంటే పూజ అయిపోయిన తర్వాత ఈ ఉప్పుని తీసి వంటగదిలో పెట్టుకొని వంటగదిలో వంటలలో వాడుకోవచ్చు గల్లులుప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం ఎందుకంటే గల్లుప్పు అనేది సముద్రంలో నుండి వస్తుంది లక్ష్మీదేవి కూడా సముద్రంలో నుండే పుట్టింది కనుక లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఎంతో ఇష్టం కనుక వరలక్ష్మి వ్రతం రోజున అందరూ గల్లులు పునుకొని ఇంటికి తెచ్చుకోండి అలా తెచ్చుకోవటం వలన తరతరాలు తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది ఈ గల్లుప్పును కొంతమంది దొడ్డుప్పు అని రాక్ సాల్ట్ అని రకరకాలుగా పిలుచుకుంటూ ఉంటారు ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా పిలుచుకుంటూ ఉంటారు ఎలా పిలిచినా పర్వాలేదు వరలక్ష్మి వ్రతం రోజు గల్లుప్పును కొన్ని తెచ్చుకోండి ధన దేవత మీ ఇంట్లోకి వస్తుంది మీ దశ తిరిగిపోతుంది అలాగే ఈరోజు ఉప్పుతో పాటు ఒక రూపాయి పసుపు ప్యాకెట్ ఒక రూపాయి కుంకుమ ప్యాకెట్ కూడా కొన్ని తెచ్చుకోండి ఇలా ఈరోజు పసుపు కుంకుమలను కొన్ని తెచ్చుకోవటం వలన మీకు ఎటువంటి ఆపదలు రాకుండా ఉంటాయి మీ జాతకంలోని దోషాలు పోతాయి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది ఇలా కొని తెచ్చుకున్న పసుపు కుంకుమలను అమ్మవారి పూజలో వాడుకోవచ్చు రోజు రూపాయి ప్యాకెట్లనే కాదు మీరు కొనాలి అనుకుంటే ఎక్కువ మొత్తంలో అయినా సరే పసుపు కుంకుమలను కొని ఇంటికి తెచ్చుకోవచ్చు అలా తెచ్చుకోవటం వలన శీఘ్రంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది కాబట్టి ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా వరలక్ష్మి వ్రతం రోజు గలుపు పసుపు కుంకుమలను కొని తెచ్చుకుంటే విశేషమైన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది విశేషమైన రాజయోగం కలుగుతుంది ధనానికి ఎటువంటి లోటు రాదు కనుక మీరు కూడా వరలక్ష్మి వ్రతం రోజు ఐదు రూపాయలతో ఈ వస్తువులు కొని తెచ్చుకొని మీకు ఉన్న సమస్యలను తొలగించుకొని లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులుగా మారి ఆనందంగా జీవించండి శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతం జరుపుకోవటం ఒక హిందూ ఆచారం వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తూ ఉంటారు సకల ఐశ్వర్యాలు వరలక్ష్మీదేవి అనుగ్రహంతో కలుగుతాయి దయాగుణము సంపద కలబోసిన తల్లి వరలక్ష్మీదేవి వరాలను ఇచ్చే తల్లి గనుకనే ఆమెను వరలక్ష్మీదేవిగా కొలుస్తాం చంద్రమానం ప్రకారం సంవత్సరంలో ఐదవ దివ్యమైన మాసం శ్రావణ మాసం ఈ మాసంలో భక్తితో వేడుకుంటే వరాలు ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవి వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు నియమాలు మడులు అవసరం లేదు నిశ్చలమైన భక్తి ఏకాగ్ర చిత్తం ఉంటే చాలు వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది ఈ వ్రతాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది సకల శుభాలు కలుగుతాయి స్త్రీలు దీర్ఘకాలం సుమంగలిగా ఉండాలంటే ఈ వ్రతం తప్పనిసరిగా ఆచరించాలి కుటుంబ సభ్యుల క్షేమం కోసం గృహిణులు మహిళలు ఈ వ్రతాన్ని నిర్వహిస్తూ ఉంటారు అష్టలక్ష్మి ఆరాధన ఎంతటి ఫలితాన్ని ఇస్తుందో ఒక్క వరలక్ష్మి వ్రతం అంతటి ఫలితాలను ఇస్తుందని ధార్మిక గ్రంథాలు పేర్కొంటున్నాయి లక్ష్మీదేవి సంపదలను ఇచ్చే తల్లి సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు ధాన్యము సంపద పశు సంపద గుణ సంపద జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి నిజానికి అష్టలక్ష్ములలో వరలక్ష్మి లేదు కానీ అష్టలక్ష్ములు కలిపి ప్రసాదించే వరాలన్నిటినీ కూడా వరలక్ష్మి అమ్మవారు ఒక్కరే ప్రసాదిస్తారు వర అంటే శ్రేష్టమైన అనే అర్థం కూడా ఉంది వరలక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉంది మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని శాస్త్రవచనం శ్రీహరికి ఇష్టమైన పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరుట వచ్చే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే విశేష ఫలితాలు లభిస్తాయి సర్వమంగళ సంప్రాప్తి కోసం సకల అభిష్టాల కోసం నిత్య సుమంగలిగా తాము వర్ధిల్లాలని పుణ్య స్త్రీలు ఈ వ్రతం చేస్తారు దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని వివిధ సాంప్రదాయాలలో ఆచరిస్తారు ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీలక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరిది ఒక్కటే సకల శుభకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగన్నాథకరమైనదని భక్తులందరి ప్రగాఢ విశ్వాసం వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు ఈ వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక రాష్ట్రాల్లో స్త్రీలు అధికంగా చేస్తారు ఈ వ్రతాన్ని ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా వరలక్ష్మి పూజలో పాలు పంచుకుంటూ ఉంటారు ముఖ్యంగా మంచి భర్త కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు ఈ పూజ చేస్తారు వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలైనటువంటి సంపద భూమి శిక్షణ ప్రేమ కీర్తి శాంతి సంతోషము వంటి శక్తులన్నీ కూడా లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది చూడండి అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి